కారంపూడి పల్నాడు జిల్లాలో అపశృతి చోటు చేసుకుంది. ఉత్సవాల్లో చివరి అంకం నాగులేరులో స్నానం చేస్తుంటే విద్యుత్ వైర్లు తెగిపడడంతో ఒకరు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. కారంపూడిలో ఐదు రోజులుగా పల్నాడు ఉత్సవాలు జరుగుతుంటే ఐదు రోజుల ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేశారు. సాంప్రదాయాలు గౌరవిస్తూ వీరచారి పంతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఉత్సవాల్లో చివరి అంకంగా నాగులేరులో స్నానం ఆచరించారు. ఈ సమయంలో ప్రమాదం జరిగినట్టుగా సమాచారం.
ట్రాన్స్ఫారం దగ్గర కొట్టా
ఆ. ఏ ఊరు వాళ్ళు స్వామి?
చిలకలూరిపేట.
చిలకలూరుపేట.
అంటే వాళ్ళు ఇప్పుడు ఈ దైవాలు దేనికి వచ్చారు వాళ్ళు?
వాళ్ళ దైవాలు ప్రతి ఏటా వస్తారు వాళ్ళు.
ఎక్కడ ఎక్కడ వస్తారు కదా కారంపూడి, వాళ్ళు ఇబ్బంది అయ్యేది, చాలా రిస్క్ అయ్యేది.
ఆ.
నేను కానీ ఆ కరెంట్ దిగిపోతే
చాలా దాదాపు పదిహేను మంది ఇరవై మంది ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళకి ఏమైంది స్వామి?
ఏం అవ్వలేదులే, ఇద్దరు సేఫ్లోనే ఉన్నారు.
కారంపూడి పల్నాడు జిల్లాలో అపశృతి చోటు చేసుకుంది. ఉత్సవాల్లో చివరి అంకం నాగులేరులో స్నానం ఆచరిస్తుంటే విద్యుత్ వైర్లు తెగిపడడంతో ఒకరు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. కారంపూడిలో ఐదు రోజులుగా పల్నాడు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఐదు రోజుల ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేశారు. సాంప్రదాయాలు గౌరవిస్తూ వీరచారివంతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉత్సవాల్లో చివరి అంకంగా నాగులేరులో స్నానం ఆచరించారు. పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ రవికృష్ణ చెబుతారు. రవికృష్ణ, చాలా బాధాకరం ముగింపు ఉత్సవాల్లో ఇలాంటి విషాదం చోటు చేసుకోవటం. ప్రస్తుతం గాయపడ్డ వ్యక్తి పరిస్థితి ఏంటి? మొత్తం అసలు ఏం చెప్తున్నారు ప్రత్యక్ష సాక్షులు?
ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చివరి రోజు అంటే ముగింపు రోజు మాత్రం ఇక్కడ ఈ ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కూడా చివరి రోజు ఏదైతే ఉందో చివరి రోజు ఆ వీరులు చనిపోయినందుకు గుర్తుగా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నింటినీ కూడా నాగులేరు వాగులో శుభ్రం చేసే కార్యక్రమం ఉంటుంది. ఇందులో భాగంగానే ఈ ఈ రోజు ఆ పెద్ద ఎత్తున కూడా వీరాచారి వంతులు అంటే దీనికి సంబంధించి ఆ రోజు యుద్ధంలో పాల్గొన్నటువంటి వ్యక్తుల వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడికి రావటం, అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తర్వాత చివరి అంకమైనటువంటి ఏదైతే ఆ నాగులేరు వాగు దగ్గరికి వచ్చి ఆ ఆ ఆయుధాలని శుభ్రం చేస్తారు, అదే విధంగా కూడా స్నానం ఆచరిస్తారు. ఈ సందర్భంగా వాళ్ళు దిగినటువంటి వీరాచారవంతులు దిగినటువంటి సందర్భంలో ఒక వైరు అక్కడ వాళ్ళకి తగలటంతో వాళ్ళు అక్కడికక్కడే కూడా మృతి చెందినట్లుగా కూడా ఒక వ్యక్తి మృతి చెందినట్టు తెలుస్తుంది. మరొక వ్యక్తి అయితే తీవ్రంగా కూడా గాయపడినట్టు తెలుస్తుంది. గాయపడినటువంటి వ్యక్తిని మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్కి తరలి తరలించారు. ప్రధానంగా కూడా ఈ ఉత్సవాలకి సంబంధించి ఈ ఈ చివరి రోజు జరిగేటువంటి కల్లిపాడు ఉత్సవానికి ప్రత్యేకమైనటువంటి స్థానం స్థానం ఉంది. దీనికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే సందర్భంగా జరిగిన అపశృతికి మాత్రం చాలా బాధాకరం అని చెప్పి మాచర్ల శాసనసభ్యుడైనటువంటి జూలకంటి బ్రహ్మానందం తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. దీంట్లో ఆచారవంతులైనటువంటి చనిపోయిన మృతి చెందిన వ్యక్తి పల్లపు జల ఈ జలా నరసింహానికి ఆయన నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఈ ఆచారవంతుల మరొకళ్ళు గాయపడినటువంటి ఆచారవంతులు ఎవరైతే అంకారం ఉన్నారో అతని పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలిసింది. అతనైతే నరసరావుపేటలో ఒక ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ప్రజెంట్ అయితే మాత్రం ఆయనకు వైద్యం అందించినట్టు కూడా తెలుస్తుంది Satish.
Right, thank you Ravikrishna.